ప్రాణాలైనా అర్పిస్తాం, ఆర్డిటిని కాపాడుకుంటాం అంటూ దళిత ప్రజా సంఘాలు నినదించాయి. ఈనెల 12న ఉమ్మడి అనంతపురం జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట జరగబోయే మహా ధర్నాను విజయవంతం చేయాలని పిలుపునిచ్చాయి. ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షుడు చెన్నకేశవులు మీడియాకు తెలియజేస్తూ, ఇప్పటికే ఆర్డిటి సేవలు నిలిచిపోతున్నాయని కేంద్ర ప్రభుత్వాన్ని గట్టిగా హెచ్చరించినట్లు వెల్లడించారు. ఆర్డిటి సంస్థకు FCRA renewal మంజూరు కాకపోతే విదేశీ నిధులు ఆగిపోతాయి, తద్వారా ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాలకు అనేక నష్టాలు కలిగే ప్రమాదం ఉందని ఆందోళన వ్యక్తం చేశారు. వెంటనే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ఎంఆర్పీ జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. ఈరోజు అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి కలెక్టర్ ఆఫీస్ ముందు ఉన్నటువంటి పాదరపేర విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించడం జరిగింది. ఈ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ నెల 12వ తారీఖున ఆర్డిటి సంస్థకు సంబంధించినటువంటి FCRI ఫండ్స్ని కేంద్ర ప్రభుత్వం నిలుపుదల చేసినటువంటి కార్యక్రమంలో ఈరోజు ఆ రిన్యువల్ను కేంద్ర ప్రభుత్వం వెంటనే రిన్యువల్ చేయాలని, ఆర్డిటిని యథావిధిగా కొనసాగించాలని చెప్పునని ఈ విషయం కోసం మేము డిమాండ్ చేసి ఈ నెల 12వ తారీఖున ఇక్కడ మహాధర్నా కార్యక్రమం చేసి, ఈ ధర్నా కార్యక్రమం అయిన వెంటనే జిల్లా కలెక్టర్ గారు కూడా ఒక రిప్రజెంటేషన్ కూడా ఇవ్వదలుచుకున్నాం మేము. అదే విధంగా చెప్పుకుంటే ఈరోజు ఈ నెల 10వ తారీఖున అనంతపూర్ జిల్లాకి సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా వస్తున్నారని చెప్పని కూడా తెలిసింది. మేము కూడా మా ఆల్ దళిత సంఘాల తరఫున ఈ FCRIని వెంటనే మీ రాష్ట్ర ప్రభుత్వం తరఫున మీరందరూ వెళ్ళి కేంద్ర ప్రభుత్వాన్ని ఒత్తిడి చేసి FCRIని వెంటనే రెన్యువల్ చేయించడం కోసం మీ వంతుగా కృషి చేయాలని కూడా మేము రిప్రజెంటేషన్ తీసుకొని పోయి సీఎం గారిని కూడా కలవడం కూడా జరుగుతుంది. దీనికి కూడా వెంటనే జిల్లా కలెక్టర్ గారు మాకు పర్మిషన్ కూడా ఇప్పించవలసినదిగా కూడా కోరుతున్నాము. అదేవిధంగా ఆర్డిటి సంస్థ గురించి చెప్పుకుంటూ పోతే 1969 సంవత్సరంలో ఈ జిల్లాకు వచ్చినటువంటి అనంతపురం జిల్లా అన్నటువంటి అతి కరువు జిల్లాగా ఏర్పడినటువంటి అనంతపురం జిల్లాని ఎన్నుకొని ఈరోజు ఈ అనంతపురం జిల్లాలో గవర్నమెంట్ కూడా చేయనటువంటి విధంగా ఆర్డిటి సంస్థ ఈరోజు పనులు చేసి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి ఎంతో మందికి ప్రయోజకులు చేసి వాళ్ళని విద్యావంతులుగా తీర్చిదిద్దిపోతే వాళ్ళు ఉద్యోగం చేస్తున్నారంటే ఒక ఆర్డిటి సంస్థ ద్వారాగా ఈరోజు ఉద్యోగం చేస్తున్నారే తప్ప ఏ ఒక్క సంస్థ కూడా మాకి మా యొక్క బాధను పట్టించినటువంటి పాపాన పోలేదు. ఇలాంటి ఆర్డిటి సంస్థకి ఈరోజు అన్యాయం జరుగుతుంటే ఈ విషయాన్ని మేము దళిత సంఘాల లీడర్లుగా కాపాడుకోవడానికి మేమందరం కూడా వచ్చి మా వంతు కృషితో మేము ఈ ధర్నా కార్యక్రమాన్ని కూడా తెలియజేసుకుంటున్నాము. ఈ ధర్నా కార్యక్రమంకి అనంతపురం జిల్లా ఆల్ దళిత ప్రజా సంఘాల నాయకులు, ఉద్యోగ సంఘాల నాయకులు అందరూ కూడా వచ్చి విజయవంతం చేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి ఒత్తిడి తీసుకోమో FCRIని వెంటనే రెన్యువల్ చేయడం కోసం మనవంత కృషిగా సపోర్ట్ చేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.